నమస్తే అండి. విచారణలో సిట్ స్వీకరించిన ఆధారాలు, కేసు విషయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక పొలిటికల్ నాయకుడిని కానీ ఒక పొలిటికల్ పార్టీని కానీ బద్నాం చేయటానికి విచారణలో ఉన్నటువంటి విషయాలను లీకులు ఇచ్చేయటం సిట్ అధికారులు కొన్ని టీవీ ఛానళ్లకు, కొన్ని పత్రికలకు, అలాగే సోషల్ మీడియా వాళ్లకు అనవసరమైనటువంటి లీకులు ఇచ్చేయటం, విచారణలో ఉన్న విషయాలను లీక్ చేసేసి బద్నాం చేసేయటం. అయితే విచారణ ముసుగులో ఇంత దారుణంగా లీకులు జరిగితే పిచ్చి పిచ్చి కథనాలలో, మీడియాల్లో, సోషల్ మీడియాల్లో, ఆ పత్రికల్లో వస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకని నోరు మెదపడం లేదు? ఈ చెత్త కథనాలు ఆపండి అని ఎందుకు కోర్టులో విచారణకు వెళ్ళటం లేదు? ఇట్లాంటి చెత్త లీకులు, ఇటువంటి చెత్త లీకులు ఇయ్యకుండా ఎందుకు వైసీపీ లీగల్ సెల్ న్యాయస్థానానికి వెళ్ళటం లేదు అంటే అది వాళ్ళకి వాళ్ళకే తెలియాలి మరి ఏమిటి అన్నటువంటిది. మరి ఈ సిట్టు లీకులపైన స్వతంత్ర దర్యాప్తు కావాలని, స్వతంత్ర దర్యాప్తు చేయాలని చేగూరు వెంకటేష్ నాయుడు గారి భార్య ఒక పిటిషన్ వేశారు. ఇది మంచి విషయమే, హర్షించదగినటువంటి విషయమే, అందరూ అనుకుంటున్నటువంటిది. హైకోర్టులో వేశారు. మరి ఆయన ఫోన్లో ఉన్నటువంటి సమాచారం ఎందుకు బయటకు వస్తుంది? సిట్టు విచారణ చేశారు అధికారులు, ఆయన ఫోన్లో ఉన్నటువంటి సమాచారం బయటికి రావడం అంటే అది సిట్టు లీకులు ఎందుకు బయటకు చేస్తుంది? విచారణ చేస్తున్నటువంటి అధికారులు విచారణ చేస్తున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారు? అక్కడ విచారణ చేస్తుంటే ఇటువైపు పత్రికల్లో రకరకాల కథనాలు వచ్చేయటం, ప్రచారం జరిగిపోవటం. హైకోర్టులో వెంకటేష్ నాయుడు గారి భార్య వాసిరెడ్డి మహిత పిటిషను, దర్యాప్తు అధికారి శ్రీహరిబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఆయనే నా భర్త ఫోన్లోని సున్నితమైనటువంటి ప్రైవేట్ సమాచారాన్ని మీడియాకు లీక్ చేశారు. ఇప్పటికే ప్రచురించి ప్రచారం చేసిన సమాచారాన్ని తొలగించేలా ఆదేశాలు ఇవ్వండి. ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని వినతి. మద్యం అక్రమ కేసులో సిట్ అధికారులు అనవసరమైనటువంటి లీకులు మీడియాకు ఇస్తున్నారని, దీనిపై స్వతంత్ర దర్యాప్తు చేయాలని వాసిరెడ్డి మహిత కోరారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా నా భర్త నుండి ఫోన్ తీసుకున్నటువంటి అధికారులు అందులో సున్నిత సమాచారాన్ని చట్టవిరుద్ధంగా వాళ్లకు కావలసిన మీడియాకు లీక్ చేస్తున్నారని, దీనిపై జోక్యం చేసుకోవాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ వేశారు. తన భర్త ఫోన్లో ఉన్న సమాచారాన్ని ఏ రకంగానూ ప్రచారం చేయకుండా, వ్యాప్తి చేయకుండా, ఇతరులతో పంచుకోకుండా నియంత్రిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని వి మహిత తమ పిటిషన్లో కోరారు. ఇప్పటికే పత్రికలు, టీవీలు, వెబ్సైట్లు, సోషల్ మీడియాలో ప్రచురించినటువంటి ప్రచారం చేసిన సమాచారాన్ని తక్షణమే తొలగించాలని ఆదేశాలు జారీ చేయాలని అభ్యర్థించారు. తన భర్త వెంకటేష్ నాయుడు గురించి ఎలాంటి ప్రకటనలు, ఆరోపణలు చేయకుండా సోషల్ మీడియా సహా అన్ని రకాల మీడియాలను కూడా నియంత్రిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ కోర్టుకు విన్నవించారు ఆమె. ఈ వ్యాజ్యంలో సిట్టు అదనపు ఎస్పీ are శ్రీహరిబాబును కూడా వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చారు. అలాగే కేంద్ర సమాచార ప్రసార శాఖ, మంత్రిత్వ శాఖ కార్యదర్శి, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి, సిట్టు అదనపు ఎస్పీ, సిఐడి అదనపు డీజీ, పలు టీవీ ఛానళ్లను, సామాజిక మాధ్యమ కంపెనీలను ప్రతివాదులుగా పేర్కొన్నారు. మద్యం అక్రమ కేసులో నిందితుడిగా ఉన్న తన భర్త నేరం చేసినట్లు ముందే నిర్ణయం చేసేస్తూ ట్రయల్ నిర్వహిస్తూ మీడియా ఇష్టారీతిని నిర్వహిస్తుందని, ఇది చట్టవిరుద్ధమని, దర్యాప్తు అధికారి శ్రీహరిబాబు చట్టవిరుద్ధంగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, నన్ను నా భర్తను బెదిరించి అనధికారికంగా మా ఫోన్లను స్వాధీనం చేసుకున్నారని, ఈ నేపథ్యంలో నా భర్త ఫోన్లో ఉన్న సున్నిత వ్యక్తిగత సమాచారం, ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయని, ఆ సమాచారం లీక్ వెనుక శ్రీహరిబాబు ఉన్నట్లు మేము నమ్ముతున్నామని, శ్రీహరిబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, దర్యాప్తు సంస్థ రహస్యంగా ఉంచవలసిన ఈ సమాచారం అంతా బయటకు ఎలా వచ్చిందని, దర్యాప్తు సంస్థ విశ్వసనీయతను, నిందితుని హక్కులను ఆయన కాలరాశారని, అందువల్ల ఈ వ్యవహారంలో జోక్యం చేసుకొని స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించాలని మహిత తన పిటిషన్లో పేర్కొన్నారు. శభాషమ్మ అని ఇప్పుడు నెటిజన్లు అంటున్నారు తల్లి. అయితే ఇట్లాంటి లీకులు విచారణ చేస్తున్నటువంటి అధికారులు ఇవ్వకూడదు అనేటటువంటి విధంగా ఇప్పుడు బలంగా సర్వత్రా వినిపిస్తుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.